Hi friends, welcome to my channel. ఇక గుడిలో రూప రోహిణి ఇద్దరు ఎదురెదురు పడడం, రాజుకి అలాగే రోహిణికి పెళ్ళైందని రూప అపోహ పడుతూ ఉంటుంది. ఎందుకంటే ముత్యాలు అప్పలనాయుని అత్త మామ అని, రాజుని పేరు పెట్టి స్వతంత్రంగా రాజు అని పిలవడంతో ఇక నిజంగా వాళ్ళిద్దరికి పెళ్ళయిందేమో అని రోహిణికి రాజుకి పుట్టిన బిడ్డనే బంటి అని చెప్పి రూప అనుకుంటూ ఉంటుంది. ఇక దీపు కూడా రూప దగ్గర ఉండడం చూసి రూపకి అలాగే పెళ్ళయిందని మరి రాజు అనుకోబోతున్నాడా, లేదా రూప మందారం బిడ్డని పెంచుతున్నందుకు గాను తను సంబరపడిపోబోతున్నాడా? నిజంగా ఏం జరుగుతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలోకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక దీపు అలాగే బంటి ఇద్దరు కూడా మంచి స్నేహితులు అవుతారు. ఇద్దరు కూడా కలిసి ఆడుకుంటూ ఉంటారు. రాజు అలాగే ముత్యాలు అప్పలనాయుడు అందరు కూడా గుడి మెట్ల అన్నిటికీ కూడా పసుపు రాసి కుంకుమ పెట్టుకుంటూ వస్తూ ఉంటారు కదా. బంటి ఎక్కడ ఆడుతున్నారు, కాళ్ళు కింద పడిపోతారు అని అంటూ ఉంటే, లేదు నాన్న నేను దీపు చాలా ఫ్రెండ్స్ అయ్యాం అని అనుకుంటూ ఇద్దరు కూడా ఆడుకుంటూ ఉంటారు. పోనీలే నాయనా, గుడిలోనే కదా ఆడుకోనివ్వు అని ముత్యాలు అంటూ ఉంటుంది. వెంటనే ఇక అప్పలనాయుడు, అమ్మ రోహిణి నువ్వు మా కోసం ఎంతసేపు అని ఆ బోనం తల మీద పెట్టుకొని ఇలా ఎదురు చూస్తావు, వెళ్ళి గుడిలో దేవుడికి సమర్పించమ్మా అనగానే, సరే మామయ్య నేను వెళ్తాను అని చెప్పేసి వెంటనే ఇక బోనం తల మీద పెట్టుకొని రోహిణి గుడిలోకి బయలుదేరుతుంది. ఇక విజయాంబిక దీపక్ ఇద్దరు కూడా, ఏంటి మమ్మీ ఈ దీపు వాడి సావాసం పట్టాడు, మాటల్ని చూసావా దీపక్ ఎంత కోటలు దాటుతున్నాయో, చూడటానికి వేరేడంత లేడు, నన్నే అంబా అని అరుస్తుంది నీ పేరు అని చెప్పి నా పేరుని ఎగతాళి చేశాడు వాడు అని అంటూ ఉంటే, అవునమ్మా చూశాను కదా అని ఈ విధంగా అంటూ ఉంటాడు దీపక్. వాడిని చూస్తుంటేనే చాలా చిరాగ్గా అనిపిస్తుంది అని ఈ విధంగా అంటూ ఉంటే, అవునమ్మా అని చెప్పేసి దీపక్ అంటూ ఉంటాడు కదా. రూప ఇక ఆలోచిస్తూ ఉంటుంది. అటు నుంచి దీపు దీపు అని అనుకుంటూ వస్తూ ఉండగా రోహిణి ఇక బోనం తల మీద పెట్టుకొని అటు నుంచి వస్తూ ఉంటుంది. అనుకోకుండా రూప బోనానికి తగలడం, కింద పడడం, వెంటనే రోహిణి కోపంతో రగిలిపోతూ ఈ విధంగా అడుగుతూ ఉంటుంది, కొంచెమన్నా కళ్ళు నెత్తన పెట్టుకున్నావా ఏంటి, చూసుకోవాలి కదా అని ఈ విధంగా అంటూ ఉంటే, నేను చూసుకునే వస్తున్నాను, మరి నీ కళ్ళు ఎక్కడ పెట్టుకున్నావు అని అడుగుతూ ఉంటే, మీరు పడేసింది మామూలు బోనాన్ని కాదు, నేను ఎంతో ప్రేమగా దేవుడికి నా ప్రేమ ఫలించాలని చెప్పి దేవుడికి బోనం సమర్పించాలని వచ్చాను, కానీ బోనాన్ని నేలపాలు చేశావు అని అంటూ ఉంటే, నువ్వు కోరుకునే ప్రేమ సరైనది అయితే ఖచ్చితంగా బోనం కింద పడకుండా ఆ దేవుడు కాపాడేవాడు. కానీ బోనం కింద పడింది అంటే ఖచ్చితంగా ఏదో ఒక తప్పు ఉందని అర్థం అని అంటూ నీ ప్రేమలో నిజాయితీ లేదు అనగానే ఏం కూసావే అని చెప్పేసి రోహిణి ఇక రూప చెంప పగలగొట్టబోతూ ఉండగా రాజు వచ్చి రోహిణి చేయి పట్టుకుంటాడు. వెంటనే రూప షాక్ అయిపోతుంది. ఆ రోజు గ్యారేజ్ దగ్గర అసలు రాజు నేనెవర తెలియనట్టు బిహేవ్ చేశాడు, కానీ ఇప్పుడు నా మీద దెబ్బ పడకుండా అడ్డుకున్నాడు అని ఈ విధంగా రూప అనుకుంటూ గ్యారేజ్లో జరిగిందంతా కూడా ఆలోచిస్తూ ఉంటుంది. రాజు, నువ్వు నా చేయి పట్టుకొని దానిని కొట్టకుండా ఆపావా, అది ఏం తప్పు చేసిందో నీకు తెలుసా అనగానే, ఏం తప్పు చేసినా సరే ఎవరైనా మనం చెయ్యెత్తి కొట్టబోయాము అంటే అవతలి వాళ్ళు క్షమించరానంత తప్పు చేస్తే తప్ప మనం కొట్టడానికి ఇది లేదు అన్నట్టుగా రాజు మాట్లాడుతూ ఉంటే ప్రతాప్ అలాగే విజయాంబిక దీపక్ అందరు కూడా షాక్ అయిపోతారు. అటు నుంచి వచ్చి ముత్యాలు అప్పలనాయుడు అందరు కూడా చూస్తూ ఉంటారు. వెంటనే ఇక ఏమైందిరా అయ్యా అనగానే అప్పలనాయుడు మాట విని రూప వెనక్కి తిరిగి చూస్తుంది. రూప వెనక్కి తిరిగి చూడగానే వెంటనే ఇక ముత్యాలు అప్పలనాయుడు రూపని చూసి సంబరపడిపోతూ ఉంటారు. విరూపాక్షి కూడా సంతోషపడుతూ ఉంటుంది. కానీ రాజు ముందే చెప్పాడు కదా, ఎవరినైతే మనం వద్దనుకున్నామో ఆ ఇంటికి ఆ ఇంటి మనుషులకి దూరంగా ఉండాలని, వీలైనంత వరకు వాళ్ళ గురించి మాట్లాడుకునే ప్రసక్తి రావద్దని చెప్పి మాట్లాడి రాజు చెప్పాడు కదా. విరూపాక్షి ఇక రూపని చూసినా కూడా నవ్వకుండా పక్కకి తల తిప్పుకుంటుంది. ముత్యాలు అప్పలనాయుడు కూడా పక్కకి తల తిప్పుకుంటారు. అందరూ కూడా అలానే చూస్తూ ఉంటారు. వెంటనే ఇక అసలు ఏం జరుగుతుందమ్మా రూప అని చెప్పి ప్రతాప్ అనగానే ప్రతాప్ మాట విని రాజు ఇక పెద్దయ్య అని చెప్పేసి అనుకుంటూ ప్రతాప్ వైపు తిరిగి చూస్తూ ఉంటాడు. రూప ఇక ముత్యాలు వాళ్ళ వైపు చూస్తూ ఉంటుంది. విజయాంబిక దీపక్ షాక్ అయిపోతారు. ఏంటి మమ్మీ, మనం ఎవరైతే రూపకంట పడకూడదు అనుకున్నామో వాళ్ళే రూపకంట పడుతున్నారు అని అనుకుంటూ ఉంటే, అవును ఇన్ని రోజులు వీళ్ళు ఏమైపోయారు, ఇప్పుడు రూప న్యూయార్క్ నుంచి రాగానే వీళ్ళందరూ ఒకరి తర్వాత ఒకరు రూపకంట పడుతున్నారు అని ఈ విధంగా విజయాంబిక అంటూ ఉంటుంది. వెంటనే ప్రతాపిక ఏంటమ్మా రూప ఇది, అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు అనగానే వెంటనే ఇక ఈ విధంగా అంటూ ఉంటుంది రోహిణి, అయినా ముక్కు ముఖం తెలియని వాళ్ళ కోసం నా చేయి పట్టుకొని అడ్డుకుంటావా, ఇది చేసిన తప్పు తెలిస్తే నువ్వు కూడా తినని అస్సలు ఊహించు ఊరుకోలేవు అని అంటూ ఉంటే రాజు అని రోహిణి అని పిలవగానే ఈ అమ్మాయి రాజుని అంత స్వతంత్రంగా రాజు అని పిలుస్తుంది అంటే ఈ అమ్మాయి ఎవరు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటుంది. అప్పుడే ఇక రోహిణి ఈ విధంగా అంటూ ఉంటుంది, అయినా ఇది చేసిన తప్పుకి నాకు దీనిని చూస్తే చంపేయాలన్నంత కోపంగా ఉంది రాజు అని చెప్పి చేయెత్తబోతూ ఉంటే రాజు ఇక రోహిణి చంప పగలగొట్టడంతో ఏడ్చుకుంటూ అత్తయ్య మామయ్య చూసారా, ఎవరో దానికోసం తప్పు చేసి బోనం కూడా కింద పడేసింది, పైగా మాటలు మాట్లాడుతున్న దానిని కొట్టడం మానేసి నన్ను కొట్టాడు రాజు అని చెప్తూ ఉంటే అత్తయ్య మామయ్య అంటుంది, రాజుని రాజు అని పిలుస్తుంది. ఈ అమ్మాయి ఎవరు అని చెప్పేసి అందరు కూడా చూస్తూ ఉంటారు. ప్రతాప్ కూడా అనుమానం వస్తూ ఉంటుంది. రాజు వైపు చూస్తూ రూప ఈ విధంగా అనుకుంటూ ఉంటుంది, అంటే రాజు నా స్థానాన్ని ఈ అమ్మాయికి ఇచ్చేశాడా, అత్తయ్య మామయ్య అని పిలుస్తుంది, రాజుని రాజు అని కూడా పిలుస్తుంది. ఏంటి రాజు ఇది, నా మీద నీకు ఇక ప్రేమ లేదా, నువ్వు వేరే అమ్మాయిని పెళ్లి చేసుకున్నావా అని చెప్పి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇకపోతే దీపక్ ఇక ఏంటి ఇంకా అర్థం కాలేదా మామయ్య, మళ్ళీ వీడు ఏదో ఒక కట్టుకథ అల్లుకొని వచ్చాడు అనగానే వెంటనే ముత్యాలు కట్టుకథలు అల్లాల్సిన అవసరం మాకు లేదు, నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడు అని చెప్పి ముత్యాలు అంటూ ఉంటుంది. వెంటనే ఇక ఏంట్రా ఏం మాట్లాడుతున్నావు నువ్వు అని దీపక్ వచ్చి, అయినా ఇన్ని రోజులు కనపడిన మీరు రూప ఇండియాకి రాగానే ఒకరి తర్వాత ఒకరు ప్రత్యక్షం అవుతున్నారు, మళ్ళీ ఏం ప్లాన్ చేసుకొచ్చారా అని అని అంటూ ఉంటే ప్లాన్లు చేయాల్సిన అవసరం మాకు లేదు అని చెప్పేసి ముత్యాలు అప్పలనాయుడు అలాగే రాజు అందరూ కూడా అంటూ ఉంటే రా రూప చూస్తూ ఉంటుంది. అయినా మందారిని చంపి ఏమి తెలియని వాళ్ళలాగా నటించి ఆ రోజు మందారం శవం కూడా చూడకుండా తీసుకుని వెళ్ళిపోయారు కదా అనగానే, ఏం కూసావు, ఎన్నిసార్లు నువ్వు మందారాన్ని చంపాలనుకున్నావో నీకు తెలియదా, మందారాన్ని నీ నుంచి ఎన్నిసార్లు నేను ప్రాణాలతో కాపాడానో నాకు తెలుసు అని చెప్పి రాజు అంటూ ఉంటాడు. ఏంట్రా ఊరుకుంటుంటే ఎక్కువ మాట్లాడుతున్నావు అని చెప్పి దీపక్ ఇక రాజుపై చేయెత్తడంతో వెంటనే రూప రాజుపై చేతన దీపక్ చంప పగలగొడుతుంది. అందరు కూడా అలానే చూస్తూ ఉంటారు. విజయాంబిక ప్రతాప్ షాక్ అయిపోతారు. ఇక రోహిణి అసలు ఆ అమ్మాయి ఎవరు, ఆ అమ్మాయి కోసం రాజు నా చెంప ఎందుకు పగలగొట్టాడు అత్తయ్య అని అడుగుతూ ఉంటే, ఆ అమ్మాయి ఎవరు కాదమ్మా రోహిణి, రాజు తాళి కట్టిన భార్య రూప, బంటికి తల్లి అనగానే ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. మరి నిజంగా రోహిణికి రాజుకి పెళ్ళయిందని, రోహిణికి రాజుకి పుట్టిన బిడ్డే బంటి అని రూప నమ్మబోతుందా? అదే నిజమని చెప్పి విజయాంబిక దీపక్లు రూప నమ్మించి రూపనిక దీపక్ ఇచ్చి పెళ్లి చేయడానికి ఏం ప్లాన్ చేయబోతున్నారు?